హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూస్తున్నది వాసవి కన్యకా పరమేశ్వరి మాత విగ్రహం. ఈ విగ్రహం, ఈ గుడి ఎక్కడుంది అది మనం తెలుసుకుందాం. ఈ కన్యకా పరమేశ్వరి మాత విగ్రహం 90 అడుగులు, 90 అడుగులు విగ్రహం వెస్ట్ గోదావరి జిల్లా పెనుగొండ గ్రామంలో ఉంది. ఈ అమ్మవారి విగ్రహాన్ని చూడడానికి ఎంతోమంది టూరిస్టులు కూడా ఇక్కడికి వచ్చి వెళ్తూ ఉంటారు. లోపల 50 అడుగులు విగ్రహం బంగారంతో చేసి ఉంటుంది. 50 అడుగులు ఈ విగ్రహం వచ్చేసరికి. ఈ కన్యకా పరమేశ్వరి ఆలయం ఈ పెనుగొండలో కట్టడానికి ఒక ప్రత్యేకమైన కారణంతో ఇక్కడైతే కట్టారు. అమ్మవారు ఆర్యవైశ్యుల కుటుంబంలో పుట్టారు కాబట్టి, ఆర్యవైశ్యుల జన్మస్థలం పెనుగొండ కాబట్టి అమ్మవారి విగ్రహం ఆ పెనుగొండలో అయితే స్థాపించారు. ఈ విగ్రహం ఎటువంటి సపోర్ట్ లేకుండా అమ్మవారిని నిలబెట్టడం జరిగింది. ఎప్పుడైనా ఒకసారి వచ్చి అమ్మవారిని దర్శించుకోండి. వీడియో కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.